గారు తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టియాలి ఇరిగేషన్ నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు ఎవరికి టీఎంసీ లేదో తెలియదు క్యూసెక్ లేదో తెలియదు కృష్ణా జలాలు కృష్ణా జలాలు మనకెంత వాటా రావాల్సింది ఉండే మనకి ఎంత వచ్చింది ఎవరికి తెలియదు కదా ఏదంటే అది మాట్లాడదాం ఇష్టానుసారంగా ప్రజల్ని తప్పుతో పట్టించుడే ఏమైనా ద్రోహి ఇప్పుడు జలద్రోహి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తుండని చెప్పి ఏదో వేగ్గా ప్రచారం చేసేస్తే అయిపోతుంది దానితోటి ఇంకా మనము మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రేకెత్తించవచ్చు మళ్ళీ మనం అధికారంలోకి రావచ్చు అనే భ్రమలా నువ్వు బతుకుతున్నావు హరీష్ రావు గారు నేను రెండే ముక్కలలో చెప్తా మీకు ఏ రోజు కూడా కృష్ణా పైన కానీ దక్షిణ తెలంగాణ మీద కానీ ప్రేమ లేదు కాంగ్రెస్ హయాంలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకున్నటువంటి ప్రాజెక్టులను దక్షిణ తెలంగాణ కృష్ణా జలాల మీద కంప్లీట్ చేయాలని ఆలోచన లేదు తెలంగాణ వచ్చిన తర్వాత ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలు ఉన్నటువంటి కృష్ణా జలాల మీద కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలే తెలంగాణ కేటాయిస్తే మరి ఎందుకు మీరు పోరాటం చేయలేదు ఇంటర్నేషనల్ లాస్ ప్రకారము కృష్ణా పరివాహక ప్రాంతం మనలో అరవై తొమ్మిది పర్సెంట్ పాడుకుంటూ ముప్పై ఒక్క ముప్పై నాలుగు పర్సెంట్ ఆంధ్రాలో ఉంటే ఆ పర్సెంటేజ్ ప్రకారం ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలల్లో మన వాటా రావాలి కదా మరి ఆ పది గాడిద పనులు తుమ్మిర్రా మీరు పోనీ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే కేటాయిస్తే కృష్ణా జలాల మీద మీరు ఈ ప్రాజెక్టులను కంప్లీట్ చేయకుండా ఎందుకంటే అవి కంప్లీట్ చేస్తే కమిషన్లు రావు పాత కాంట్రాక్టర్లే ఉంటారు అని చెప్పి కొత్తగా తుమ్మిడట్టి దగ్గర కూడా గోదావరిలో కాదని కాళేశ్వరంలో గట్టి కొత్త ప్రాజెక్టు లక్ష కోట్ల పైచీలు ఖర్చు పెట్టింది కేవలం కమిషన్ల కోసమే కదా ఇప్పుడు వచ్చి మాకు కృష్ణా జలాల మీద ఇప్పుడున్న ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు గోదావరి మీద కనుకున్న బనకచర్ల గురించి మాట్లాడుతూ ఒకరోజు ఒకరోజు పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు హరీష్ రావు గారు నేను చెప్తున్నా ఏనండి మీరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఎందుకు ఒప్పుకుర్రు ఎందుకు దాని మీద పోరాటం చేయలేదు మీ పదే లాయంలో మనకే ఐదు వందల చిల్లర రావాల్సింది వాళ్ళు ఇప్పుడు ఐదు వందల పదమూడు వాళ్ళు తీసుకొని రెండు వందల తొంభై తొమ్మిది మనకి ఇచ్చిర్రు రివర్స్ మనకు రావాలి ఐదు వందల పదమూడు ఇంటర్నేషనల్ వాటర్ లాస్ ప్రకారం కానీ మీరు ఈరోజు పోరాటం చేయాలి ఇప్పుడు వచ్చి పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడతారు లేదా బంకచర్ల గురించి మాట్లాడతారు బంకచర్ల గురించి ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే చెప్తురు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడే ఒక ఫైల్ చేసిరు రిట్ పిటిషన్ ఇది కూడా చర్చకు ఎప్పుడొస్తుంది సుప్రీంకోర్టుల సోమవారం ఐదో తారీఖు నాడు చర్చ కూడా ఉంది కానీ ఏమంటారు వీళ్ళ బంకచర్ల మీద చిత్తశుద్ధి లేదు ఆ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మాటలు విని చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ గురువు గారికి చేస్తుండని చెప్పి ఉట్టిగా సెంటిమెంట్ రేక్కి తెచ్చి మాట్లాడుతున్నావు ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ తోటి మళ్లీ అధికారంలోకి రావాలంటే ఇదే నీళ్ల గురించి మాట్లాడి వరకు మీ మామ అధికారంలోకి వచ్చిండు నీళ్లను మొత్తం ఏం చేసిండు అది మనకు అర్థమైపోయింది కాళేశ్వరం కట్టి కమిషన్లు దడ్డుకుంటు నీళ్లు నిధులు నియమకాలను ఏ తుంగలోకి దొక్కిన మీరు మళ్ళీ ఇప్పుడు వచ్చి తెలంగాణ ప్రజల్ని తప్పుతో పట్టిస్తారు ఎవరు పోయి రాయలసీమకు పోయి రాయలసీమను రత్నాల సీమ చేస్తా అన్నది ఎవడు ఎవడు పోయిండు బేసిజాలు వద్దు బేసీం వద్దు మూడు వేల టీఎంసీలు గోదావరి నీళ్ళు పోయి సముద్రంలో కలుస్తుంది అన్నది మీ మామగారు కాదా ఇలా బనకచర్ల గురించి నువ్వు మాట్లాడుతున్నాం దానికి ఆద్యం పోచిందే మీ మామ ఆ రోజు మిగులు జిల్లాలు బాగున్నాయి దాంట్లో వరద జిల్లాలు ఎక్కువ ఉన్నాయి మూడు వేల టీఎంసీలు పోయి సముద్రాలు కలుస్తున్నాయి గోదావరి మీద మీరు ఏమైనా చేసుకోండి అని వచ్చిండు చాపల పులుసు తిని కాబట్టి ఈరోజు చెప్పేది ఏంటంటే మాకు చిత్తశుద్ధి ఉంది మేము టోటల్గా ప్రాజెక్టులు కృష్ణా జిల్లాల మీద రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇప్పుడు ఉంది మాకు రెండు వందల టీఎంసీ తొంభై తొమ్మిది టీఎంసీ కాదు మాకు ఇంటర్నేషనల్ వాటర్ లాస్ ప్రకారం మా పర్యాటక ప్రాంతం ఎంతైతే ప్రవహిస్తుందో కృష్ణా జలాలు మా బేసిన్ ఎంత ఉందో అంతనే మా పర్సంటేజ్ కావాలని మా రేవంత్ రెడ్డి గారు పోరాటం చేస్తారు ఇంకేమనంటే అంటే బన్కచర్ల గురించి మాట్లాడుతూ జలశక్తి మంత్రి దగ్గర ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్న రోజు నువ్వు ఉన్నావు ఆ రూమ్ లో మేం ఎంపీలుగా ఉన్నాం ఆ రోజు ఆ రోజు డిస్కషన్ లో ఏం జరిగింది ఆ రోజు డిస్కషన్ లో రెండు మూడు విషయాలే జరిగినాయి ఏంది ఆ రోజు డిస్కషన్ లో కృష్ణా జలాల మీద టెలిమెటరీ విధానం పెట్టి ఎవరు ఎన్ని జలాలు వాడు ఎవరు ఎంత పర్సంటేజ్ ఆఫ్ వాటర్ వాడుకుంటురో తెలుసుకోవాలని కొత్తగా ఎందుకంటే ఈ వివాదానికి ఒక ఆలోచన అంటే ఎన్ని టీఎంసీలు ఎవరు వాటర్ మాట అనేది ఎగ్జాక్ట్ కోసం టెలిమెటరీ విధానం పెట్టాలని ఒక ఒక డిస్కషన్ అయింది ఇరు రాష్ట్రాల జలశక్తి అధికారులకు ఒక కమిటీ వేసి అక్కడ ఉన్నటువంటి మరమ్మత్తులు కానీ అసలు ఉన్న వాస్తవాలు తెలుసుకోవాలని కృష్ణా జలాల మీద ఇంకోటి శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతులు చేయాలనేది ఒక డిస్కషన్ నడిచింది గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు వచ్చి తెలంగాణలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉండే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు ఆ రోజు అంతే తప్ప ఆ రోజు బన్ గురించి డిస్కషన్ జరగలేదు కానీ నువ్వు ఎప్పటికప్పుడు ఈ విషయం ఈరోజు కాదు ఈ విషయం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పారు కానీ పదే పదే వచ్చి బన్ తీసుకొచ్చి తెలంగాణ సెంటిమెంట్ కాకెత్తనికే రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు సంబంధాన్ని అంతకట్టుడు లేదా మా ఇరిగేషన్ మంత్రిని ఎప్పటికప్పుడు పాలమూరు రంగారెడ్డి విషయంలో కానీ ఇంకే విషయాలలోనూ తెలంగాణ ప్రజలకు ఏం తెలియదు అని తప్పుడు ప్రచారం చేస్తున్నావు డెఫినెట్గా మా అందరి చిత్తశుద్ది ఉంది నేను కూడా పార్లమెంట్లో ఒక నాలుగు సార్లు మాట్లాడినా మీరు కావాలంటే రికార్డ్ తీసుకోండి మాకు విభజన హామీల ప్రకారం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కి నేషనల్ స్టేటస్ ఇవ్వాలి నిధులు ఇవ్వాలని కూడా మేము అడగడం జరిగింది డెఫినెట్గా దానికోసం పోరాటం చేస్తున్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ